రైతులందరికీ నమస్కారం అండి. ఇక్కడ మీకైతే రెండు రకాల తేజాలు అయితే చూపించడం అయితే జరుగుతుంది. మనం మార్కెట్లో చూసుకున్నట్టయితే ఎల్లో మిర్చి, మనం తేజాలలో ఎల్లో మిర్చి కావాలి అనుకుంటే, ప్యూర్ ఒరిజినల్ తేజ మార్కెట్లో మంచి రేటు పడాలి అనుకుంటే మాత్రం ఎల్లో మిర్చిలో అయితే న్యూ జీన్స్ వాళ్ళని మనం నిత్య 22 క్యారెట్, నిత్య 22 క్యారెట్ అనే ఈ తేజ మిరప రకాన్ని అయితే మీకైతే చెప్పడం అయితే జరుగుతుంది. పూర్తి సమాచారం నాకు తెలిసినంత వరకు చెప్పా. తెలియని సమాచారం కోసం అయితే నర్సరీ అతని నెంబర్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆయనకు ఫోన్ చేసి మిగతా వివరాలు అయితే కనుక్కోండి. ఆ తర్వాత మనం ఎరుపు రంగు తేజాల్లో మనం చూసుకున్నట్టయితే Mrida 5G అండి. దీని గురించి అయితే పూర్తి సమాచారం నా దగ్గర ఉంటుంది. నా నెంబర్ కూడా అయితే పెట్టడం అయితే జరిగిద్ది రైతు సోదరులారా. మనం చాలా గ్రామాలలో రైతులకైతే ఇవ్వడం అయితే జరిగిందండి. Mrida 5G అండి, ప్యూర్ ఒరిజినల్ తేజ. కాయ 9 సెంటీమీటర్లు ఉంటుంది. వైరస్ను సమర్థవంతంగా తట్టుకుంటుంది. ఎత్తు వచ్చేసరికి 4.5 అడుగులు రావడం అయితే మనం చూడొచ్చు. ఆ తర్వాత దీని గురించి ఎండుకాయ అయితే మంచి రంగు ఉంటుంది, పట్టి వస్తుంది, గింజ శాతం అధికంగా ఉంటుందండి. Mrida 5G అండి. మనం చూసుకున్నట్టయితే ఇది న్యూ జీన్స్ వాళ్ళది ఎల్లో మిర్చి అండి. నిత్య 22 క్యారెట్ చూసుకున్నట్టయితే.